AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
ఘనంగా మంత్రి లోకేష్ జన్మదిన వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరులో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగా వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అంకారెడ్డి రమేష్, మదర్ విద్యా సంస్థల చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకట గంగాధర రంగనాయకులు హాజరయ్యారు. కోటనందూరు బస్టాండ్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో భారీ కేక్ కట్ చేసి లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. లోకేష్ బాబు నిండు నూరేళ్లు ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఉండాలని, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న లోకేష్ బాబుకు దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ చైర్మన్ చందక శ్రీను, మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ, ఎల్ఎస్ఎన్ మూర్తి, టీడీపీ మహిళా నాయకురాలు గంటా అమ్మాజీ, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, లోకేష్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో యువగళంతో ఆశేష కృషి చేసి పార్టీని అభివృద్ధి పదంలో తీసుకొచ్చినటువంటి యువకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి లోకేష్ బాబుకి రేపు రాబోయే రోజుల్లో మరి మరింత ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాం.
నియోజకవర్గం కోటనందూరు మండలం, కోటనందూరు మండలం తరఫున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మనకి రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని, విద్యాశాఖ మంత్రిగా చేస్తూ యువతకు విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి ఎంతో శ్రమతో పలు కంపెనీలతో తేడానికి దోహదపడుతున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి కంపెనీలతో యువతకి మంచి మంచి ఉద్యోగాలు కూడా కల్పిస్తారు. ఇప్పుడున్న లోకేష్ గారు రాబోయే రోజుల్లో కూడా మనకి నాయకత్వ బాధ్యతలు కూడా వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు చాలా శుభకరమైన రోజు. ఎందుకంటే మన రాష్ట్రం మొత్తానికి ఏకైక యువ నాయకుడు, అలాగే ఎంతో ఉత్సాహవంతుడు, ఎంతో నీతివంతుడు, ఎంతో సమర్థుడు, మన రాష్ట్రాన్ని నడిపించగల సమర్థుడైన యువ కెరటం, మన తెలుగు జాతికే గర్వకారణమైనటువంటి మన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా కోటనందూరు తరపు నుంచి అందరం కూడా ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటూ ఒకేసారి అందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి. యనమల దివ్యమ్మ గారి ఆశీస్సులతో మేమందరం కూడా ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. సంతోషం, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇంకా మన ముందుకి తీసుకెళ్ళాలి. ఈ మన ఈ రోజు కోటనందూరు మండలంలో మా ఘాటి రాజుబాబు గారి నాయకత్వంలో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మనం చేసుకోవాలి. ఇలాంటి పుట్టినరోజులు కాకుండా మన లోకేష్ బాబు గారు చేసే అభివృద్ధి పనులన్నీ జనంలో తీసుకెళ్లి మనం మన ఈ రోజు ఎంత ఉత్సాహంగా ఉన్నామంటే ఇవాళ మన కూటమి పార్టీ చేసే అభివృద్ధి పనులు కూడా ప్రజలకు ఇచ్చిన హామీల్లో కూడా సూపర్ 6 లో ఆల్రెడీ 2 పథకాలు అమలు అయ్యాయి. మూడో పథకానికి కొత్త వాసకల్లా మనకన్నీ కూడా అందుబాటులో తీసుకొస్తున్నారు. అంతేకాకుండా పార్టీ ఏదైనా హామీ ఇచ్చిందంటే నెరవేర్చడంలో లోకేష్ బాబు గారు ఉన్నారు. ఇవాళ విద్యలో కానీ ఐటీలో కానీ ఇలా ఎన్ని మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి పారిశ్రామికవేత్తలు అందరినీ కూడా తీసుకొచ్చి మనకి ఈరోజు మన
నమస్కారం అండి. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన మానవ వనరుల శాఖ మంత్రి మరియు IT శాఖ మంత్రి మన శ్రీ నారా లోకేష్ గారికి మా కోటనందూరు గ్రామం తెలుగుదేశం పార్టీ తరపుని, అలాగే మండలం తరపుని, అలాగే మన యనమల డిఎం గారి ఆశీస్సులతో ఈ రోజు నియోజకవర్గంలోని కోటనందూరు గ్రామంలో నారా లోకేష్ గారి పుట్టినరోజుల వేడుకలు ఘనంగా జరగబడుతున్నాయండి. ఈ అందరికీ సహకరించినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజు మన గౌరవనీయులు నారా లోకేష్ గారి గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజు డైనమిక్ లాంటి లీడర్ మనకు దొరకడం చాలా అదృష్టం అండి. ఈ రోజున మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి నా నమస్కారం అండి. అలాగే మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే గ్రామ టీడీపీ అధ్యక్షుడు రాజబాబు గారి ఆదేశాల మేరకు, యనమల గారి ఆదేశాల మేరకు, కోటనందూరు చిరంజీవి గారి ఆశీస్సులతో, అలాగే యువ నాయకులు వెంకట కృష్ణారావు గారి ఆశీస్సులతో అందరికీ నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ కట్ చేసింది.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, విలేకరులకు నా
మంత్రివర్యులు మరి IT శాఖ మరి మంత్రివర్యులు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైన తనయుడైన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకా రానున్న రోజుల్లో రాష్ట్రాన్ని ప్రగతిపథంలో నడిపించాలని, ఇంకా అన్ని శాఖల్లో కూడా మంచి ఉన్నత స్థాయిలో మమ్మల్ని అందరినీ రాష్ట్రాన్ని కూడా నడిపించాలని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై లోకేష్, జై జై లోకేష్.